పదకొండున్నర. గడియారం చూసుకుని విసుగ్గా అంది పద్మ. ఇంకో అరగంటలో రావచ్చు బస్సు. ఆర్టీసీ పోకడా వాన రాకడా చెప్పలేమన్నారు. గొప్పగా జోకావులే. జోక్ కాదు, యథార్థం. అన్నట్టు ఆర్టీసీ అంటే తెలుసా? ఏంటి? రాదు, తెలీదు, చెప్పలేమనట. పకపకా నవ్వాడు శ్రీవాత్సవ్. ఆ వెన్నెలలో జ్యోత్స్న సుందరిలా వెన్నెల్లో స్నానమాడొచ్చిన అప్సర శిరోమణిలా ఉంది పద్మ. పాలవోని యవ్వనం, చెదరని మనస్సంకల్పం, నిశ్చలమైన బుద్ధి, ఆమె మనోనిగ్రహం విగ్రహానికి అందాన్ని పరిపుష్టిని చేకూర్చాయి. Padma, you are beautiful. ఇది వెయ్యిన్ని పదహారోసారి వినడం. దీంతో నువ్వు కన్యాశుల్కం చెల్లించినట్టయింది. Thanks. మనువాడ్డానికి ఇంకేం అడ్డంకు లేదుగా? No, no objection. నిశ్శబ్ద వాతావరణం. వెన్నెల వెలుగులో పాపిట్లా మెరిసిపోతోన్న రోడ్డుకిరువైపులా నిలువెత్తు జొన్నచేలు. ఏకాంతం, రివ్వున వీచే గాలి, చలి, చెంత చెలి. అతనిలో అంతకుముందు తలెత్తిన క్రోడెతాచు మళ్లీ బుస్సుమంది. పద్మ. అతని కంఠంలోని కదలిక అతనిలోని కోరికను చెబుతోంది. దగ్గరగా వచ్చాడు. చేయి చాచి అతని చెయ్యి అందుకుంది. కూర్చుందామన్నా వీల్లేదు. ఇదేం బస్ స్టాపింగా, కాలువ ఉందా వంతెన ఉండడానికి? నవ్వుతూ అంది పద్మ. అతనేం అనలేదు. మృదువుగా ఆమె చేతిని నలుపుతున్నాడు. ఏంటిది? నవ్వింది పద్మ. నాలిక మెల్లగా గుండ్రంగా తిప్పుతూ తెలీదా అన్నాడు. ఉహుం. ఇలా అరచేతిలో గీరితే కోరిక తెలియజేయటం అన్నమాట. ఆమె భుజంపై చేయి వేసి దగ్గరగా లాక్కుంటూ అన్నాడు. అటు ఇటు చూసింది పద్మ. ఏం? ఆహా, పాలకొండ ఎంత దూరమా అని. ఎందుకు? సర్పంచ్ గారి కుమారుడు, మునసబు గారి అల్లుడు, ఉదయిస్తున్న భావి భానుడు వస్తున్నాడేమోనని. అతను ముఖం మాడుచుకున్నాడు. ఆమెను వదిలేసి అటుగా జరిగి రోడ్డు వెంట దృష్టి సారించి చూడసాగాడు. తనలో తను నవ్వుకుంది పద్మ. ఏం అలిగావా? ఉహుం, బింకంగా అన్నాడు. పలకమనుకున్నానే. నీకన్నీ చమత్కారాలే కాక కారాలు మిరియాలు నూరమంటావేం? అతను పలకలేదు. వత్సా, నీ ప్రేమను మెచ్చితిని, కౌగిలిచ్చితిని. అతన్ని మృదువుగా హత్తుకుంది. ఆమెని అలాగే గాఢంగా పొదువుకుని పద్మ అన్నాడు. అతని కంఠం కంపిస్తోంది. శ్రీవాత్సవ్ పెదాల కోసం వెతుక్కుంటున్నాడతను. దూరంగా బొయ్యమంటూ శబ్దం లీలగా వినిపించింది. బస్సొస్తోంది. కౌగిలి విడిచాడతను. అన్నీ అడ్డంకులే. పేరుకి స్వతంత్ర భారతదేశం, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ అయితేనేం అర్ధరాత్రి కాబోయే భార్యని, ప్రియురాల్ని మనసారా కౌగిలించుకుని ప్రేమ మీద ముద్దు పెట్టుకునేందుకు కూడా లేదు. పకపకా నవ్వింది. సిద్ధానాన్ని గురించి తొందరెందుకు? ఈ రేయి తాళరాదా? రేపంతా నీది కాదా? నీకంతా నవ్వులాటగా ఉందిలే. వేళకోళం చేస్తున్నావు. నువ్వే మగాడివై ఉంటే నీలాంటి అందగతితో ఇలా ఏకాంతంగా గడపలసి వచ్చినప్పుడు అప్పుడు తెలిసేది నీకు బాధ. ఎవరైనా తందాక వస్తేనే కానీ ఏదీ తెలీదు అన్నాడు. అతని ఉడుకుమోత్తనానికి నవ్వుకుంది. ఏమీ జవాబు చెప్పలేదు.
మాటలతో కాలం పుచ్చకపోయిందును, చంకనేసుకుని పరిగెత్తుందును కవ్వింపుగా అంది పద్మ. అతని కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. పద్మ, బస్సు వచ్చేస్తుంది. వెదవ బస్సు. ఆర్టీసీ బస్సు అది, వెదవ బస్సు కాదు. Super deluxe. చేయి చాచి ఎత్తు. అలాగే బొమ్మల్లా నిల్చుంటే వెన్నెల్లో షికారుకొచ్చిన దెయ్యాలేమో అనుకుని డ్రైవరు మరికాస్త స్పీడుగా వెళ్ళిపోగలడు. అంతలో బస్సు బాగా సమీపానికొచ్చింది. కొద్దిగా ముందుకు నడిచి చెయ్యెత్తాడతను. డ్రైవర్ హారన్ మోగించాడు. ఆ వాలకం గమనించి పద్మ కూడా చెయ్యెత్తింది. అంత దూరంలో వీళ్ళుండగానే గమనించిన డ్రైవర్ స్పీడు కాస్త తగ్గించి కండక్టర్ని పిలిచాడు. ఏంటి బ్రదర్, అర్ధరాత్రి పూట ఎటూ కాని స్థలంలో చెయ్యెత్తుతున్నారు? ఆ మాటకి సగం మెలకువలో సగం నిద్రలో ఉన్న కండక్టర్ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఏంటేంటి అన్నాడు గాబరాగా. సిగరెట్టు దమ్ము గాఢంగా పీల్చి, అటు చూడు బ్రదర్, స్టేజి కాని ప్రదేశంలో నిల్చున్న ఆ జంట ఎవరంటావ్ అడిగాడు మళ్ళీ. దెయ్యాలంటావా? భయంగా అడిగాడు కండక్టర్. నీ ఆలోచనలన్నీ ఎప్పుడూ అంతే, దెయ్యాల భయం ఎక్కువ. ఇప్పుడు పన్నెండేగా, దెయ్యాలు తిరిగేది ఇప్పుడా? అవి రెండు దాటితే కాని బయటికి రావు. ఏమో బాబు, అన్నీ కల్తీ అయిపోయిన ఈ రోజుల్లో దెయ్యాలు తిరిగే వేళలు కూడా బాగా కల్తీ అయిపోయాయేమో. మా ఊళ్ళో ఓ దెయ్యం మధ్యాహ్నం పూట కనిపిస్తుందట, దారిన పోయే వాళ్ళని పిలుస్తుందట. అయినా ఎందుకీ రంది, బస్సు స్పీడ్గా పోనీ. సిగరెట్ విసిరిపారేసి, నీకు తెలీదులే, ఇదేదో ఇంట్లోంచి చెప్పా పెట్టకుండా పారిపోయిస్తున్న జంటలాగుంది. వీళ్ళకి లిఫ్ట్ ఇవ్వడం మంచిది. నేను లారీ డ్రైవర్గా ఉన్న రోజుల్లో ఇలాంటి అనుభవాలెన్నో, నీకేం తెలుసు పిల్లాడివి అన్నాడు బస్సు ఆపుతూ. త్రూ టిక్కెట్టేనంటావా? ఏమో అడుగు. బస్సు ఆగడంతో పొరుగు పొరుగునొచ్చారు. త్రూ టిక్కెట్టేనా? కండక్టర్ ప్రశ్నకి మరేమీ ఆలోచించకుండా ఊ అన్నాడు శ్రీవాత్సవ్. డోరు తీసి, ఆఖరి సీటు ఖాళీగా ఉంది. ఇప్పుడు టికెట్ కోయడానికి వీల్లేదు, నెక్స్ట్ స్టేజీలో ఇస్తాను. అయినా ఛార్జీ మాత్రం వెనకటి స్టేజ్ నుంచి ఇవ్వాలి. ఓ ఐదిలా పడేసి వెళ్ళండి, టికెట్లు ఇచ్చాక సరిగ్గా ఇద్దురంతా గబగబా అన్నాడు కండక్టర్. డ్రైవర్ లైటు వెలిగించాడు. గుప్పుమని బస్సంతా పరుచుకుంది వెలుతురు. ప్యాసింజర్లు కళ్ళు తెరిచి వెలుగు కళ్ళలోకి చొచ్చుకుని పోయి బాధ పెట్టగా, ఏంటే ఎక్కడాపావు, లైట్ తీసేయ్ అన్నారు. డ్రైవర్ మాత్రం బార్ లైట్ కంటే అద్భుతంగా వెలుగుతున్న పద్మ అందాన్ని చూసి పెదవులు తడుక్కుంటున్నాడు. వాళ్ళు వెనక సీటు వైపు వెళుతుంటే కండక్టర్ అనుమానంగా వాళ్ళ కాళ్ళకేసి చూసి తృప్తిగా నిట్టూర్చాడు. పదిచ్చారు. డ్రైవర్ ప్రశ్నార్థకంగా చూసిన దానికి కండక్టర్ జవాబుగా అన్నాడు. పద అన్న కండక్టర్ మాటకి గేరు మార్చి లైట్ ఆర్పి ముందు మరోసారి బ్యాక్ బ్యూటీని చూసి స్టార్ట్ చేశాడు బస్సుని. హోరుమంటూ స్పీడ్ అందుకుంది బస్సు. కొద్దిసేపయ్యాక చెంప తుడుచుకుని, అబ్బా మరీ ఆగలేకుండా ఉన్నావే, ఇది బస్సు అనుకున్నావా లేక ఎయిర్ కండిషన్ రూమ్ అనుకున్నావా అంది చిరాగ్గా పద్మ. బస్సు అయితేనేం ప్రైవేట్ రూమ్ అయితేనేం చూసేవాళ్ళు ఎవరూ లేనప్పుడు అయినా మరింత బెట్టేమిటి అన్నాడు నవ్వుతూ శ్రీవాత్సవ్. చిచ్చి, నలభై యాభై మంది ఉన్నారు ఈ బస్సులో. పైగా ఆ కండక్టర్ అనుమానపు చూపులు, ఆ డ్రైవర్ ఆకలి చూపులు, మీకేం మనసుకు చీమ కుట్టినట్టయినా ఉన్నట్టు లేదే అంది చిరాగ్గా.
అందమైన బొమ్మకి మరీ అందంగా ఉన్న చీర కట్టి షోకేసులో పెడితే దారిన పోయే ప్రతివాడు చూడకుండా ఉండడు. చూడొద్దని అనలేం. కొనేవాడే చూడాలంటే అవుతుందా మరి? ఇది అంతే. రేపు మనం మద్రాసులోనో మరెక్కడో ఉంటే అందరికళ్ళు నీ మీదే ఉంటాయి. ఆమె సమాధానం ఇవ్వలేదు. అంతలో టైరు టప్మండంతో పెద్దగా రొద చేస్తూ బస్సు ఆగిపోయింది. ఆ శబ్దానికి బస్సులో అందరూ మేల్కొన్నారు. ఏమైంది ఏమైంది అంటూ. పద్మ శ్రీవాత్సవ్ లేచి ముందుకొచ్చారు. టైరు బరస్ట్ అయింది అన్నాడు డ్రైవర్ కండక్టర్ని పద్మని మరిచి మరిచి చూస్తూ. మీరే శనిలా దాపురించారు, మీ వల్లనే టైరు బరస్ట్ అయింది అన్నట్టు చూశాడు కండక్టర్. స్పేరు టైరు తగిలిస్తారా అన్నాడు శ్రీవాత్సవ్. ఆ ముచ్చట ముప్పై మైళ్ళ కిందట అయిపోయింది. ఇక భజనొకటే దిక్కు. ఏదైనా లారీయో బస్సో వస్తే ఆ టైరు తీసుకెళ్లి పై డిపోలో రిపేర్ చేయించుకుని వచ్చి తగిలించాలి అన్నాడు సిగరెట్ ముట్టించి అలవోకగా ఆరాధనగా చూస్తూ. పద్మకి ఒళ్ళంతా కంపరమెత్తినట్టుగా ఉంది. ఎట్లా? మరో టైర్ లేదా నిజంగా? పై డిపోకి వెళ్ళి రావాల్సిందేనా? మా గతి ఇంతేనా? నేను రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి. నాకు ఇంటర్వ్యూ ఉంది. నా జాయినింగ్ రిపోర్ట్ రేపే ఇవ్వాలి. ప్రయాణికులు రకరకాలుగా తమ బాధల్ని వెళ్ళబోసుకుంటున్నారు. ఈ ఆర్టీసీ బస్సులు ఎప్పుడూ ఇంతే. నైట్ సర్వీసు, అందులో సూపర్ డీలక్సు. బొచ్చులోడగొట్టి డబుల్ ఛార్జీ తీస్తారు. బస్సులు చూద్దామా పరమడొక్కు, సీట్లు చండాలం. చచ్చా, ఆర్టీసీ బస్సులో రాత్రి ప్రయాణం అంత చండాలం మరొకటి లేదు. బుద్ధుంటే మరోసారి ఎక్కకూడదని వెనకటిసారి అనుకున్నా మళ్ళీ బుద్ధిలేక ఎక్కాను. ఇక బుద్ధంటూ ఉంటే చస్తే ఎక్కను అంటున్నాడు ఓ తీవ్రవాది. ఆర్టీసీలంటే బొత్తిగా నమ్మకం లేని నాస్తికుడు తన ధోరణిలో. మరీ అంత ఘోరంగా అనకండి, వాళ్ళు మనుషులే, అవి బస్సులే. ఏం చేస్తారు? టైరు పంక్చరు ప్రాణం పోకడా చెప్పగలిగిన జ్యోతిష్యుడు ఎవడున్నాడు? ఆర్టీసీ అంటే సానుభూతున్న ఓ ఆస్తికత్వవాదన్నాడు జవాబుగా. బస్సు దిగి వెళుతున్న పద్మని శ్రీవాత్సవని చూసి ఏం దిగుతున్నారు అని అడిగాడు డ్రైవర్. పద్మజ బస్సు దిగేసింది పలకుండా. మేం చాలా దూరం వెళ్ళాలి, ఎమర్జెంటు. బస్సు రిపేర్ అయ్యేదాకా కూర్చోలేం. ఏదైనా మరో వాహనాన్ని పట్టుకుని వెళ్ళాలి అన్నాడు శ్రీవాత్సవ్. ఏదో ఓ బస్సు వస్తే మేమే ఎక్కిస్తాం కదా, ఆగండి. ఏం నడిచి వెళతారా? అతను సమాధానం ఇవ్వలేదు. పీడ విరగడైంది. అమ్మగారు అయ్యగారు కాలు మోపి కూర్చున్నారు లేదో టైరు టపాకాయల్లే పేలిపోయింది. వెళ్ళని వెదవగాల. వీళ్ళు ఓ మైలు నడిచి నడవకముందే మనకేదైనా హెల్ప్ దొరుకుతుందేమో. కండక్టర్ మాటలకి డ్రైవర్ సమాధానం చెప్పలేదు. సాలోచనగా చూడసాగాడు వాళ్ళు వెళ్లే వైపు. ఎందుకు లైట్లు వేశావు? తీసేయ్ దండగా. లోపలి లైట్ ఆర్పాడు. ముందు లైట్లు కూడా తీసేయ్. వెలుతురులో పద్మ నడక సౌందర్యాన్ని తనివి తీరా చూస్తోన్న డ్రైవర్ కండక్టర్ని తిట్టుకున్నాడు. ఒట్టి రసాస్వాదన లేని ముండకొడుకు అనుకుని. డేంజర్ లైట్ వెలిగించి ఆ లైట్లు ఆర్పాడు. బీడీ వెలిగించి ఆలోచనల్లో పడ్డాడు. ముందా వెనక? ఏంటన్నట్టుగా చూసింది పద్మ. నవ్వాడు శ్రీవాత్సవ్. ఇదిగో ఊరికే కోల్గేట్ నవ్వుల పోటీ కన్నట్టుగా పూజిస్తూ నవ్వేక అన్నట్టుగా చూసింది పద్మ. ముక్కు మీద కోపం, నీ ముఖానికే అందం అన్నట్టుగా చూసి ముందుకు నడుద్దామా వెనక్కి నడుద్దామా అని అడిగాడు. పదండి ముందుకి అన్నారు పెద్దలంతా. ముందుకే కదలండి.
అది కాదోయ్ పిచ్చిపిల్ల, ముందుకు వెళితే తర్వాత బస్సులొచ్చినా ఈ చెడిన బస్సులో ఆగిపోయిన అర్జెంటుగాళ్ళు ఎక్కేస్తారు. దాన్ని ఆపేసి కండక్టర్ రాక్షసుడు కూడా చెబుతాడు ప్రిఫరెన్స్ వాళ్ళకే, మనమంటావా టికెట్ లేని ప్రయాణికులం, అందుకని తిరుగుముఖం పడితే ఏదొచ్చినా ముందుగా ఛాన్స్ మనకే ఉంటుంది. వివరణ బావున్నా ఆమోదయోగ్యంగా లేదు, కనీసం మోదయోగ్యంగా కూడా లేదు. తిరుగుముఖం పట్టకూడదు, ముందుకే వెళదాం మనం పద. ఆడవాళ్ల మాట మీద నమ్మకం చిరాగురు అనేవాడు మా గురునాథం. ఎందుకైనా మంచిది, కాబోయే హాఫ్ షర్టు మాట తీసేయకూడదు, పద పద అని కదిలాడు. చకచకా నడుస్తున్నారిద్దరు. పనిలేక భూలోకం చూడ్డానికొచ్చి శాపవశాత్తో లేపవశాత్తో భూమి మీదో ఆగిపోయిన యువ దేవతల జంటలా కనిపిస్తున్నారు వాళ్ళిద్దరూ. అమృతపు సోనలాగా వెన్నెల వర్షం కురుస్తోంది. చలిచలిగా ఉంది వాతావరణం. నడక హాయిగా ఉంది. అబ్బా ఒంటిగంట అన్నాడు శ్రీవాత్సవ్. ఒక్క బస్సు రాలేదు. పాడు రోడ్డు, ఎంత నడిచినా తరగదు విసుక్కుంది పద్మజ చలిగాలికి చెవుల నిండుగా పైట చెంగు కప్పుకుంటూ. ఏమో బస్సులు ఈ వేళలో రన్ అవుతాయో లేదో. అయితే నడవాల్సిందేనా? తప్పదు మరి విలాసంగా ఈలవేసి హుషారుగా అన్నాడు. నాకు కాళ్ళు పీకుతున్నాయి. నాకు మనసు పీకుతోంది. చస్తుంటే సంధి మంత్రమని ఎప్పుడూ జోకులేనా? నేను జోకోదరుణ్ణి. ఎలాంటి సంఘటనలోనైనా ఏ సన్నివేశంలోనైనా ఇచ్చట జోకులు పేల్చబడ్ను, నలుగురిని నవ్వించబడ్ను. Thanks. మీ మ్యారేజ్ అయ్యాక రిసెప్షన్ రోజున జోకులు విందు చేదురుగా లేండి అంది. మరి కాస్త దూరం నడవగానే కాళ్ళు లాగుతున్నాయి అంది మళ్ళీ బేలగా. నాకు మళ్ళీ మనసు లాగుతోంది అని ఉన్నట్టుండి హాయ్ అని మళ్ళీ కేకేశాడు. ఏమొచ్చింది ఊపేనా? నవ్వుతూ అడిగింది. అదిగో అటు చూడుము బాల అన్నాడు నాటకీయంగా. వెన్నెల్లో ముద్దుగా తెల్లగా మెరుస్తోంది కాస్తంత దూరంలో ఓ బిల్డింగు. ఏంటో ఆ బిల్డింగు? సత్రమే ఉండొచ్చు. సత్రమా? ఆ దారి తప్పిన ప్రయాణికులకి సేద తీరడానికి ఎవరో పుణ్యాత్ముడు కట్టించిన సత్రం. పద గబగబా నడు, కాస్త సేద తీరుదాం అన్నాడు. పద్మ నడక హెచ్చించింది. పది నిమిషాల్లో అక్కడికి చేరారు. అదిగో బావి, చేద కూడా ఉంది, ఉండు ఓ బకెట్ తెస్తాను, నీ దాహం తీర్చుకుందువుగాని అంది పద్మ. ఆమె నీళ్లు చేదాక అతను కడుపు నిండేటట్టుగా తాగాడు. ఆమె కూడా దప్పిక తీర్చుకుంది. ఏ పుణ్యాత్ముడు తవ్వించాడో అతనికి శాశ్వత పుణ్యలోకవాసం అబ్బుతుంది అన్నాడు శ్రీవాత్సవ్. సత్రం దగ్గరికి కదిలారిద్దరు. చూసావా చిత్రం, బయట పిండార పోసినట్లుగా వెన్నెల, ఈ లోపల చీకటి గుయ్యారం. అదే మానవాతీతమైన భగవంతుడి లీల అన్నాడు అగ్గిపుల్ల గీస్తూ. ఆ వెలుగులో ఓ మూల తంబూరా, కొంత సామాగ్రి, ఓ బొంత, ఓ జర్మన్ సిల్వర్ చెంబు కనిపించాయి. ఎవరో సాధువు కాపురమున్నట్టున్నాడు. ఏడి? షికారుకెళ్ళాడేమో. వాళ్ళదేముంది, సత్రం భోజనం మటన్ నిద్ర అని పగలల్లా ఊళ్ళో అడుక్కుంటారు. రాత్రికి ఇలాంటి చోట బొంగు కొడుతూ తత్వాలు పాడతారు. వాళ్ళతో మనకేంలే. అదిగో ఆ మూల చాపా పరుపు, కాస్త సేద తీరదాం. నాకేమీ అక్కర్లేదు. నేను ఈ చల్లటి నున్నటి కడప నాపరాళ్లపైనే శయనిస్తాను నేను. మీరే ఆ చాప పరుచుకోండి. అవురా, మహిళాలోకం టీవీ పతికాకముందే సేవలు చేస్తున్నావా? అవురవురా, ఎంతటి తారుమారు.
మీరు మారతారు పెళ్ళయ్యాక అంది బ్యాగు తల కిందకు చేరుస్తూ. శ్రీవాత్సవ్ చాప పరిచాడు ఆమె దగ్గరగా. తన లగేజ్ స్తంభానికి దగ్గరగా పడేసి అలసటగా వాలిపోయాడు. కడుపు నిండా నీళ్లు తాగితే తాగినంత మైకం కమ్ముతోంది. ఆ మాటలకి పద్మ జవాబివ్వలేదు. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. పద్మ, చిత్రం కాదు. ఏమిటి? నీళ్ల రుణం నిద్ర రుణం అని ఎక్కడికెక్కడ హాయిగా నిర్భయంగా రైల్లోనూ బస్సులోనూ ప్రయాణం చేయాల్సిన వాళ్ళం ఇక్కడికి చేరాం, పడకేశాం. ఇంకెక్కడికి చేరాలో? మనం చేరువైతే ఎక్కడ చేరినా ఒకటే అన్నాడు దగ్గరగా జరిగి. పద్మ. కళ్ళు మూసుకున్న పద్మ అతను తన దగ్గరికి చేరడం గమనించలేదు. అంది జవాబుగా. చెయ్యి మరికాస్త జార్చి పద్మ అన్నాడు మళ్ళీ కంపిస్తున్న గొంతుకుతో. అబ్బా ఏంటి అల్లరి, కాస్త కళ్ళు మూసుకోరాదు. ఓ అరగంటో గంటో ఆగి మళ్ళీ కాళ్ళకి బుద్ధి చెబుదాం. నువ్వే ఓ అరగంట కళ్ళు మూసుకుంటే చాలు. ఇప్పుడు నీ కళ్ళు మూసుకునే పోయాయి. తెల్లారేసరికల్లా నీ కళ్ళు కలువరేకుల్లా విచ్చుకుంటాయిలే అన్నాడు ఆమె చెంపలు మృదువుగా నిమురుతూ. అతని చెయ్యి మృదువుగా తొలగించి బుద్ధిమంతుల్లా పడుకో, అల్లరి చేయొద్దు అంది. చలిగా ఉంది, చలి చలిగా ఉంది. నీ సినిమా పాటలు చాలే, సంగీత కచేరీ ఆపేయ్. పద్మ. అబ్బా ఏంటి అస్తమానం పద్మ పద్మ అని జపంలాగా? ఇప్పుడు ఈ క్షణంలో ఇది జపమే, దేవి ప్రసన్నం కావాలి. పద్మ లేచి కూర్చుంది. శ్రీవాత్సవ్, ఇదేం బావలేదు అంది తీవ్రంగా. ఏం? అడుగో పాలకొండ సర్పంచ్ గారబ్బాయి నవ్వాడు శ్రీవాత్సవ్. తెల్లారాక ఎవరైనా చూసి ముఖాన నీళ్లు చల్లేదాకా వాడికి తెలివిరాదులే. అయినా పానకంలో పుడకలాగా ఇప్పుడు వాడి ప్రసక్తెందుకు అన్నాడు భుజాల మీదుగా నిండుగా చేతులు వేసి ఆమెని కౌగిట్లోకి తీసుకుంటూ. మృదువుగా ఆ చేతులు తొలగించి, నా మాట విను, ఇదేం బావలేదు. మళ్ళీ నేను దొరుకుతానో లేదో అన్నట్టుగా ఏంటి తొందర, నాకేం బావుండలేదు అంది మత్తెక్కిన స్వరంతో. పద్మ, మనసులో కోరిక చంపుకోవడం చాలా కష్టంగా ఉంది. అయినా ఎవరూ లేని పరిస్థితుల్లో దూరం దూరంగా ఉండడానికి నేనేం శకున్నా వ్యాసున్నా? రా ప్లీజ్, నన్ను అర్థం చేసుకో. మగవాడి బాధ నీకేం తెలుసు? అదే నేనైతే ఆడదాన్నై ఉంటే నిన్ను మీదకు లాక్కునుందును అన్నాడు. పద్మ మనసు కలవరపడసాగింది. అయినా ఎందుకు నీకు ఈ అభ్యంతరం? మనిద్దరికీ పెళ్లి కాలేదనేనా? ఈ రోజు కాకుంటే రేపవుతుంది. తిరుపతికి బయలుదేరాక ఆగిపోతామా మధ్యలో? పద్మ జవాబివ్వలేదు. దగ్గరగా లాక్కున్నాడతను. శ్రీ, నువ్వంటే నాకిష్టం లేక కాదు, నీతో ఆనందం పంచుకోవాలని లేదని అనను. కానీ పెళ్లి కాకముందే ఆ అనుభవం నాకిష్టం లేదు. ఎంతైనా కన్నెపిల్ల కన్నెపిల్లే, ఆ అనుభూతి నీకు మళ్ళీ రాదు. నా మాట విను. ఇలాంటి రాత్రులు మళ్ళీ ఎన్ని రావు? రేపు లేదా ఎల్లుండి. అంతకైతే తిరుగు ప్రయాణంలో ఇక్కడే ఆగిపోయి ఈ జొన్న చేలల్లో ఓ రాత్రి గడుపుదాం. నా మాట విను. విముఖంగా ఉన్న శరీరం ఏం సుఖప్రదంగా ఉంటుంది? కానీ శ్రీవాత్సవ్ ఆ మాటలు వినలేదు. అతని మనస్సంతా పద్మ ఆక్రమించుకుని కూర్చుంది. అంతలో టప్మన్న శబ్దం, ఆ తర్వాత అగ్గిపుల్ల గీచిన శబ్దం, దాని వెంటే ఎర్రని వెలుగు. తడబడి వదిలేశాడు శ్రీవాత్సవ్. పద్మ సర్దుకుని కూర్చుంది. ఆ వెలుగులో ఓ సాధువుని చూశారు వాళ్ళు.
ఎవరు అని అడిగాడతను. తాత, మేం దారిలో బస్సు చెడిపోయి కాసేపు ఆగుదామని కూర్చున్నాం, వెళ్తున్నాంలే ఇప్పుడే అని కాసేపాగి లే పద్మ వెళదాం అని లగేజ్ భుజాన తగిలించుకున్నాడు శ్రీవాత్సవ్. తెలియని ఆనందంతో లేచింది పద్మ. పడుకోండి బాబు పడుకోండి, ఎంత సత్రం ఉంది, నాకు జానెడు స్థలం చాలు అన్నాడు సాధు. లేదులే తాత వెళ్ళొస్తాం అని కదిలాడు శ్రీవాత్సవ్. మీ ఇష్టం బాబు అని కాసేపు తటపటాయించి కాస్త గంజాయికి చేయి విదిల్చు బాబు అని అడిగాడు చేయి చాచి. రూపాయి నోటు తీసి అతని చేతిలో వేశాడు మనసులో తిట్టుకుంటున్నా. రోడ్డెక్కగానే పక్కుమంది పద్మ. ఏం నవ్వుగా ఉందా? కోపంగా అన్నాడు శ్రీవాత్సవ్. పకపకా నవ్వింది మళ్ళీ. అరే ఏంటిది? అది కాదు, చూడు చిత్రం భలేగా ఉందిది. సినిమాల్లో చూపినట్టు కథల్లో రాసినట్టు అక్కడ పాలకొండ. పాలకొండ ఏంటి కలవరిస్తున్నావా? పాలకొండ సర్పంచ్ గారబ్బాయి ఇక్కడ ఈ ముసలాడు. తెరలు తెరలుగా వస్తోన్న నవ్వు నాపుకుంటోంది పద్మ. సీరియస్గా అయిపోయాడు ఆ మాటలకి. అంతలోనే తనని తాను నిగ్రహించుకుని తను నవ్వేశాడు. ఇది బావుందిలే, అడ్డంకి ఆతృతని పెంచుతుందట. కానీ కానీ పద పద వేగంగా నడుద్దాం. నా ఉద్దేశం వింటావా? అవశ్యం, వివరించి విందాం. మనం ఎంత నడిచినా నడిచే తిరుపతి వెళ్ళలేం. బస్సో లారీయో ఎక్కి తీరాల్సిందే కదా. అలాంటప్పుడు వేగంగా నడిచి నాకు కాళ్ళు పీకుతున్నాయని నేను, మనసు పీకుతోందని నువ్వు అనడం ఎందుకు? వెన్నెల్లో షికారుకొచ్చినట్టుగా మెల్లగా నడుద్దాం. ఇలా నడిచే అవకాశం మళ్ళీ ఎప్పుడు రావాలి? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా నడు. ఆల్రైట్, చెయ్యందుకో చెట్టాపట్టలేసుకుని నడుద్దాం. కబుర్లు చెప్పు వింటాను. చెయ్యందించింది పద్మ. రెండు అన్నాడు శ్రీవాత్సవ్. అవును, బస్సు ఒకటి రైలు ఒకటి తప్పిపోయాయి. పాలకొండ సర్పంచ్ కొడుకొకడు, మఠంలో సన్యాసొకడు నీకు అడ్డు తగిలారు నవ్వుతూ అంది పద్మ. అది కాదు నేనంది. మరేంటి? టైము రెండు గంటలైంది. అదేనా, రైలు బస్సు రెండున్నాయి అన్నావేమో అనుకున్నా. నువ్వున్నావే, జొన్నచేను సత్రం రెండయ్యాయనుకోలేదు పేదాలు కొరుక్కుని కచ్చగా అన్నాడు. పకపకా నవ్వింది పద్మ. పద్మ, ఏం? కాస్త చెవి ఒగ్గి విను, ఏదో శబ్దం. అటా ఇటా అంటే ఆగి చెవులు రిక్కించి వింది. హాయ్. అవును, ఖచ్చితంగా ఇది ఇంజన్ రోదే, లారీలా ఉంది. ఉసూరు మంది పద్మ. ఏం లారీ అయితే అమ్మాయిని లెక్కించుకోరుగా. ఈ అపరాత్రి వేళ అలాంటి కుసంకలు పెట్టుకోరెవరు. ఖాళీ లారీ అయితే బాడీలో పడకేద్దామందాం. మూతి వంకరలు తిప్పిందామె. ఏంటది? అసలు ఆపితే కదా ప్రశ్నించడానికి చెప్పడానికి. తుఫాను మెయిల్లా దూసుకెళతారు. ఆపి ఖాళీ లేదని చెప్పేంత మర్యాద చూపుతారా? అదిగో లైటు, కాస్తాగు, నువ్వటు నుంచో, నేను చేయెత్తుతాను. ఈ వేళప్పుడైతే ఛార్జీ డబ్బులు కాస్త ఎక్కువగా ముడతాయని ఆశపడతారు.
అని కాస్త వారగా నుంచుంది పద్మ. మరో రెండు నిమిషాల తర్వాత వృధా చేసుకుంటూ వచ్చింది లారీ. స్టాప్ స్టాప్ అంటూ చెయ్యి అడ్డంగా ఊపాడు శ్రీవాత్సవ్. బాగా సమీపానికొచ్చింది లారీ. ఆపడేమోనని గాబరా పడ్డాడు శ్రీవాత్సవ్. కానీ లారీ ఆగింది. డ్రైవర్ క్యాబిన్లోంచి తల బయటికి పెట్టి సార్ మీరా అన్నాడు. ఇదేదో తెలిసిన ముఖంలా ఉందే, చచ్చాన్రా భగవంతుడా అనుకుంది పద్మజ. అవును మేమే అన్నాడు గుంభనంగా శ్రీవాత్సవ్. రండి సార్ రండి, ఆ అమ్మాయి గారిని కూడా ఎక్కమనండి. నేను సార్, నన్ను గుర్తించలేదా? మీరెక్కారే బస్సు, టైరు బరస్టై ఆగిపోయిన బస్సు, ఆ బస్సు డ్రైవర్ని. నేను దగ్గర డిపోకే వెళుతున్నా. ఇది నాకు తెలిసిన లారీయే, డ్రైవరు మావాడే, అందుకే నేనే తోలుతున్నాను. ప్రాణం లేచొచ్చినట్లయింది ఇద్దరికి. Thanks thanks many many thanks, రా పద్మ ఎక్కేద్దాం అని ఇంజిన్ ముందుగా తిరిగొచ్చి తలుపు తీశాడు శ్రీవాత్సవ్. లైట్ల వెలుతుర్లో వెన్నెల్లో స్నానమాడొస్తోన్న దేవకన్యలా ఉన్న పద్మను చూసి పళ్ళు కొరుక్కున్నాడు డ్రైవర్. ఇద్దరూ ఎక్కి కూర్చున్నాక గేరు మార్చి లారీని కదిలించాడు. ఆ డ్రైవరేడి అడిగాడు శ్రీవాత్సవ్. బాడీలో ఉన్నాడు సార్, పడుకున్నాడు అని సిగరెట్ ముట్టించి వెంటనే ఆ అమ్మాయి గారికి పొగ గిట్టుతుందా అన్నాడు. శ్రీవాత్సవ్ పలకలేదు. ఆల్రైట్ పారేస్తాను అన్నాడు డ్రైవర్. Thanks అంది పద్మజ. వీణ పలికిందా కోకిల కూసిందా అనుకున్నాడు డ్రైవర్. అందమే కాదు, ఎంత అందమైన గొంతు అనుకున్నాడు. లారీ వేగంగా వెళుతోంది. గాలిని లారీ తెగ కోస్తోంది. చలిగాలి క్యాబిన్లో దూరి గిలిగింతలు పెడుతోంది. ప్రవాహంలా వర్షిస్తోన్న వెన్నెలను దూసుకుని వెళుతోంది లారీ. శ్రీవాత్సవ్ పద్మజకు దగ్గరగా జరిగాడు. పద్మ డోర్కి దగ్గరగా జరిగింది. క్రీగంట ఇది గమనించాడు డ్రైవర్. అతని కింద పెదవి పళ్ల మధ్య నలిగిపోతోంది. మనసులోని కోరికే శరీరాన్ని దహిస్తోంది. తాపం వేడిని పుట్టిస్తోంది. కళ్ళు మండుతున్నాయి. ఆలోచనలతో మెదడు వేడెక్కిపోతుంది. ఎంతదాకా సార్? మాటల్లో పెడితేనన్నా టెన్షన్ తగ్గుతుంది అన్నట్లు అడిగాడు. తిరుపతి క్లుప్తంగా జవాబిచ్చాడు శ్రీవాత్సవ్. అతనికి మనసంతా చేదు చేదుగా అదో విధంగా ఉంది. ఏదో తెలియని కసి గుండెల్లో రేగుతోంది. చల్లగాలికి బొరువెక్కిన మనసు మెల్లిగా కళ్ళు మూసుకో ఉంటోంది. శరీరం జోగుతోంది. ముక్కుబడా సార్? పాపం మీకు చాలా ట్రబుల్ అయింది. అయినా ఏం పర్వాలేదులేండి. మరో ఇరవై మైళ్లలో డిపో వస్తుంది. అక్కడ ఆగిపోండి. ఇంకో రెండు మూడు గంటల్లో మా బస్సు తయారై వస్తుంది. వెళ్ళిపోదాం. మధ్యాహ్నానికల్లా మిమ్మల్ని తిరుపతి చేరుస్తాను. అక్కడ భోంచేసి కొండెక్కేయచ్చు. పైకి నడిచే వెళతారా బస్సా? ఎట్లా వెళితే నీకేం సోది? ఏమో నడవాలని ఉంది, కానైతే ఏమవుతుందో. నా మాట వినండి సార్. వెళ్ళేప్పుడు బస్సు మీద వెళ్ళండి, దిగేటప్పుడు నడవండి. దిగడం సులభం, ఎక్కడమే కష్టం. పెదవి విరిచాడు శ్రీవాత్సవ్. ఎందుకు అడుగుతున్నానంటే వీలైతే నేను వస్తాను సార్. శ్రీవాత్సవ్ బదులు పలకలేదు. అతనేమీ అనలేదు మళ్ళీ. ఒక్క క్షణమాగి, నిద్రపోకండి సార్. పక్క వ్యక్తి నిద్రపోతూ ఉంటే ఒంటి చేత్తో డ్రైవింగ్ చేయడం కష్టం. కాస్త మేలుకొని కబుర్లు చెబుతూ కోఆపరేట్ చేయండి, ప్రయాణం హ్యాపీగా ఉంటుంది అన్నాడు మళ్ళీ. నిద్ర రావడం లేదులే క్లుప్తంగా అన్నాడు శ్రీవాత్సవ్. డ్రైవర్ ఇంకేమీ అనలేదు. అతని మనసులో రాక్షసులు ఆడుతున్నారు, దెయ్యాలు తిరుగుతున్నాయి.
మెల్లిగా అంది పద్మజ. మనం ముందస్తుగా ఏదైనా ఓ చోట ఆగి విశ్రాంతి తీసుకుని మళ్ళీ బయలుదేరదాం. ఎందుకు? ఎందుకేమిటి? ఈ అంచెలంచెల ప్రయాణంతో నడకతో ఒళ్ళంతా హోనహోనం అయిపోయింది. ఈ విధంగా తిరుపతి దాకా ప్రయాణం చేస్తే ఇంకేం లేదు. అందులో నడిచి దర్శనం అంటున్నావు. మొక్కుబడి కాగానే రుయా హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిందే. అయితే కడపలో ఏదైనా లాడ్జీలో దిగుదాం. వసతి గృహమా? గతిలేని వారికి వసతి గృహం. కానీ నీకెందుకు? పొక్కుమన్నాడు శ్రీవాత్సవ్. నవ్వరా బాబు నవ్వు. నీలాగే నాకు ఇంత అందమైన భార్య ఉంటే లారీని మధ్యలోనే ఆపేసి బాడీలోనే సంసారం పెట్టేవాణ్ణి. కానీ కానీ అనుకున్నాడు. దగ్గరగా జరిగింది పద్మజ. అటువైపు ఓ కన్ను పారేసి ఏంటి సంగతి అన్నాడు శ్రీవాత్సవ్. ఆ కొద్ది చీకట్లోనే అతని చేతులు తారట్లాడుతున్నాయి. జొన్న చేలు, వెన్నెల, సత్రం కనిపిస్తేనే అబ్బాయి గారికి పైత్యం ముదిరిందే. లాడ్జింగ్లో మంచం, ఫ్యాను, డన్లప్ బెడ్డింగ్ చూస్తే నిలబడతావా అని భయంగా ఉంది అంది మెల్లగా. మధుర స్మృతి గుర్తుకు తేకు. రేపేం జరుగుతుందో ఇప్పుడే ఊహించడం కష్టం. డేంజర్, స్టాప్ స్టాప్ అన్నాడు మెల్లగా. సడన్గా ఆగింది లారీ. ముందుకి తూలారిద్దరు. ఏమైంది అడిగాడు గాబరాగా శ్రీవాత్సవ్. ఈ లారీ కూడా చెడిపోయిందా అని భయపడ్డాడతను. లారీ ఇంజన్ రొదపెట్టి రొదపెట్టి హఠాత్తుగా ఆగిపోయింది. క్యాబిన్లో లైటు వేశాడు డ్రైవర్. ఏమైంది మళ్ళీ అడిగాడు శ్రీవాత్సవ్. ఇంజన్ రొద విన్నాక ఇది ఖచ్చితంగా జబ్బు పడిందని రూఢి చేసుకున్నాడతను. ఇంజన్ హీటెక్కింది అన్నాడు ఓరగా పద్మజ వైపు చూస్తూ. మరైతే కొద్దిసేపు ఆగి వేడి దించుకుని వెళదాం. ఎంత? జస్ట్ పది పదిహేను నిమిషాలు అంతే. ఉస్సూరని లారీ దిగింది పద్మజ. లగేజ్ భుజానికి తగిలించుకుని దిగాడు శ్రీవాత్సవ్. బాడీలో పడుకున్న ఆ లారీ డ్రైవర్, క్లీనర్ కుర్రాడు ఇద్దరూ దిగొచ్చారు. డ్రైవర్ ముఖాన ఘాటుతో నల్లగా భయంకరంగా స్టంటు సినిమాల్లో విలన్ గ్యాంగ్ మనిషిలా ఉన్నాడు. బారెడు మీసాలతో, రేగిన జుత్తుతో, మెలితిరిగిన కండ్రాలతో యమధర్మరాజు ముఖ్య అనుచరుడి శిష్యుల్లా ఉన్నాడు. క్లీనర్ కుర్రాడు మాత్రం వంకి జుత్తుతో, బాలచంద్రుల్లాంటి ముఖంతో అప్పుడప్పుడే యవ్వనంలో అడుగు పెడుతూ అందంగా ఉన్నాడు. లారీ డ్రైవర్ వద్దకొచ్చాడు బస్సు డ్రైవర్. క్లీనర్ కుర్రాడు మధ్యవర్తిలా ఇద్దరి మధ్య నుంచున్నాడు. ఇద్దరు రెండు మేఘాల్లా నుంచుంటే మధ్యన మెరుపుతీగలా ఉన్నాడు వాడు. లేదా రెండు తోడేళ్ల మధ్య అప్పుడప్పుడే మనుష్య మాంసం రుచి మరిగిన నక్కలా ఉన్నాడు. గ్రామ మునసబుకి సర్పంచ్కి మధ్య బేరాలు కుదిర్చే రాయబార్లా ఉన్నాడు. అవసరమైతే పై అధికారుల్ని మింగేసే చోట ఆఫీసర్లా ఉన్నాడు. ముగ్గురు గుసగుసలాడారు. క్లీనర్ కుర్రాడికి చాలా ఉత్సాహం వచ్చింది. సయ్యే అన్నాడు నవ్వుతూ పద్మజ వైపు చూసి. అజ్జారే బేటా అన్నాడు బస్సు డ్రైవర్. అతని ఛాతీ ఓ అంగుళం పెరిగింది ఉత్సాహంతో. సడన్గా ముగ్గురు వీళ్ల దగ్గరకొచ్చారు. ముఖం చిట్లించి చూసి ఏంటి అని అడిగాడు శ్రీవాత్సవ్. మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా లారీ డ్రైవర్, క్లీనర్ కుర్రాడు శ్రీవాత్సవ్ని కవర్ చేశారు. బస్సు డ్రైవర్ పద్మజ దగ్గరకొచ్చాడు. ఓ క్షణమాగి పద్మ చేయి పట్టుకున్నాడు. పరిస్థితి అర్థం చేసుకున్న పద్మ కెవ్వుమంది.
ఏంట్రా రాస్కెల్, చేయి వదులు అని కదలబోయాడు శ్రీవాత్సవ్. చుప్ అన్నాడు లారీ డ్రైవర్ శ్రీవాత్సవ్ మెడ పట్టుకుని వెనక్కి లాగి. క్లీనర్ కుర్రాడు నవ్వుతూ నుంచున్నాడు ముందు. వదులు వదులు దుర్మార్గుడా అని ఎడంచేత్తో బాధ సాగింది పద్మ. ఆ దెబ్బలకి నవ్వుతూ ఆమెని దూరంగా లాక్కెళ్తున్నాడు బస్సు డ్రైవర్. పద్మ అని దూకబోయాడు మళ్ళీ. పెడిమని తన్నాడు లారీ డ్రైవర్. అమ్మా అని అరిచాడు శ్రీవాత్సవ్. వెన్నెముక విరిగినట్లయింది. ముందుకు తూలాడు బాధతో. పెడేల్మని కొట్టాడు క్లీనర్ కుర్రాడు. ముఖం అదిరిపోయి వెనక్కి తూలాడు శ్రీవాత్సవ్. క్షణం ఆగారిద్దరు. వెనక్కి పడిపోయి శ్రీవాత్సవ్ లేచాడు. దన్మని బాదాడు లారీ డ్రైవర్. మళ్లీ ముందుకు పడ్డాడు శ్రీవాత్సవ్. లేవబోతున్న అతన్ని మరో దెబ్బ తీశాడు క్లీనర్. ఒక్క క్షణం లేవలేకపోయాడు. అటు చూశాడు. సర్కస్ చూస్తున్నట్టుగా ఎంజాయ్ చేస్తున్నాడు బస్సు డ్రైవర్. ఏడుస్తోంది పద్మజ. లారీ డ్రైవర్, క్లీనర్ రెండు శివంగుల వంటి పిల్లులు తమ ఆహారం ఎలక పిల్లతో ఆడుకుంటున్నట్టుగా చూస్తున్నారు శ్రీవాత్సవ్ని. అతనిలో ఆవేశం చెలరేగింది. పట్ పట్టని చేతులు చాచి కరాటే దెబ్బ కొట్టాడు. ఇద్దరికీ మెడలు విరిగినట్లయింది. అరే మాదర్చోద్ అని విజృంభించాడు లారీ డ్రైవర్. ఎవరిని ఎవరు కొడుతున్నారో తెలియకుండా రెండు నిమిషాలు ముష్టియుద్ధం జరిగింది. ఇంతసేపు క్లీనర్ కుర్రాడు యథాశక్తి వడ్డిస్తున్నాడు. చివరికి శ్రీవాత్సవ్ పడిపోయాడు. అతని రొమ్ము మీద కూర్చున్నాడు లారీ డ్రైవర్. మేకపిల్ల మీద చిరుతపులిలా ఉన్నాడు వాడు. క్లీనర్ కుర్రాడు అతని పక్కగా వచ్చాడు. చూడు బ్రదర్, నా పేరు విశ్వనాథం. అందరూ విస్సన్న అంటారు. విస్సన్న చెప్పింది వేదం అన్నారు. నా మాట విను, కాసేపు కళ్ళు మూసుకో, మేము ఆనందిస్తాం. ఇందులో నీది పోయేదేముంది? శుభ్రంగా తీసుకెళ్లి తిరుపతిలో వదిలేస్తాం. స్నానం చేసి కొండకు వెళ్ళండి. ఇష్టమైతే పెళ్లి చేసుకో, ఇదంతా మర్చిపో. లేదా ఏ కొంపకన్నా అమ్మాయి వేలిచ్చి కొంటారు. మనకేం మగవాళ్ళం. ఇలాంటి ఆడది అడుగడుగునా దొరుకుతుంది. కానీ ప్రాణం మళ్ళీ రమ్మంటే వస్తుందా చెప్పు? బాగా చదువుకున్నట్టున్నావు. ఈ సంగతులు తెలివా నీకు? ఆలోచించుకో. అయినా ఆఖరి మాట విను. నువ్వు మాతో చేయి కలిపి ఎంజాయ్ చేస్తివా సరే, లేదా నిన్ను చంపైనా దాన్ని రేప్ చేస్తాం. మేం మాత్రం దాన్ని వదలం. తూ ముఖాన ఉమ్మాడు శ్రీవాత్సవ్. అసక్తత తెచ్చిన బాధతో కోపంతో అది చేతకాంతనమని అతనికి తెలుస్తూనే ఉంది. అరే ఉల్లుకా బచ్చా అంటూ చాకు తీసి కేకేశాడు. చచ్చావురా నా చేతిలో అంటూ. ఇదిగో ఇటు చూడు, మా మాస్టర్ కోరికకు అడ్డు తగిలావా ఖబర్దార్, ఈ కత్తి నీ గొంతుని పనసకాయని తరిగినట్టు తరుగుతుంది. కళ్ళు మూసుకో, that's all అన్నాడు వాడు కత్తి మొన అతని గొంతు మీద మోపుతూ. నిరుత్తరుడయ్యాడు శ్రీవాత్సవ్. అటు చూస్తే ప్రాణప్రియ, ఇటు చూస్తే ప్రాణం. ఏది ముఖ్యం, ఏదముఖ్యం? సమస్య కాదు, ప్రాణరక్షణ కళ్ల ముందు మెదిలింది అంతే. నిస్సహాయంగా కళ్ళు మూసుకున్నాడు. What a pity, హాయిగా సుఖిద్దామంటే కాదు పొమ్మంది. అడ్డంకిపై అడ్డంకితో ఇలా చిక్కుల్లో పడ్డారు. వీళ్ళెలాగూ ఆమెని వదలరు. ఏం మనుషులు ఆడవాళ్లు? అది అప్పటి అతని ఆలోచన. అంతా గమనిస్తున్న పద్మజ శ్రీవాత్సవ్ నిస్సహాయంగా ఉండిపోవడం గమనించి నివ్వెరపోయింది.
ప్రాణం కన్నా మిన్న నువ్వు. నిన్నిలా హింసిస్తుంటే నేను చూడలేను. నా ప్రాణం పోయినా సరే నిన్ను రక్షిస్తాను, భయపడద్దు. నే బ్రతుకుండగా ఏం పర్లేదు, నిన్ను వీళ్ళేం చేయలేరు. కాబోయే భార్య శీలాన్ని రక్షించుకోలేని బ్రతుకు బ్రతికితే ఏం లాభం? నేను చచ్చినా పర్లేదు. నేను చచ్చాక అంటావా? అది భగవాన్ నిర్ణయం అంటాడని అని వీరవిహారం చేస్తాడని ఆశించిన పద్మజకి అతడు నిస్సహాయంగా ఉండిపోవడం నిస్పృహని జుగుప్సని కలిగించింది. ఇతంతో వచ్చి ఎంత తప్పు పనిచేశాను అని మొదటిసారిగా విచారించింది.